Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ నిర్ణయంతో పవన్ పరువు పోగొట్టుకోవడం ఖాయం. జనసేన అధినేత పవన్ kalyan తమిళనాడులో పార్టీని విస్తరిస్తామని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకు pawan kalyan అలాంటి వ్యాఖ్యలు చేశారన్నది రాజకీయంగా చర్చనీయాంశమైంది. డీఎంకే అధినేత స్టాలిన్ నేతృత్వంలో డీలిమిటేషన్, భాషా మనుగడ సమస్యపై దక్షిణాది రాష్ట్రాల నేతలను ఏకం చేసే ప్రయత్నంలోనే pawan kalyan కూడా తమిళనాడులోకి అడుగుపెట్టాలని భావిస్తున్నట్లు తెలిసింది. తమిళనాడులో పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా అభిమానులున్నారు. ఇటీవల పిఠాపురంలో జరిగిన ఆవిర్భావ సభలోనూ ఆయన తమిళంలో ప్రసంగించారు. తనకు తమిళనాడుతో సత్సంబంధాలున్నాయని తెలిపారు. అక్కడ తాను ఎంతో నేర్చుకున్నానని చెప్పారు. pawan kalyan పార్టీ అయిన జనసేన ఇప్పుడు ఏపీలోనే అంతంత మాత్రంగా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కేడర్ లేదు, నేతలు లేరు. ఏపీలోనూ పార్టీని విస్తరించే పనికి ఆయన గత పదేళ్ల నుంచి పూనుకోలేదు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోనూ జనసేన విభాగం ఉంది. అక్కడ కూడా బలహీనంగానే ఉంది. తెలంగాణలో భారీగా ఓట్లను చీల్చే పరిస్థితి ఆ పార్టీకి లేదన్నది కూడా అంతే యథార్థం. అలాంటి సమయంలో సెంటిమెంట్ విషయంలో తమిళనాడు నాలుగాకులు ఎక్కువ చదువుకుంది. అలాంటి చోటకు వెళ్లి పార్టీని పెడతామని చెప్పడం, అక్కడ పార్టీ కార్యకలాపాలు విస్తరిస్తామని చెప్పడం కేవలం కంటి తుడుపు చర్యనన్న కామెంట్స్ వినపడుతున్నాయి. ముందుగా ఆంధ్రప్రదేశ్లో జనసేనను చక్కబెట్టుకుంటే చాలు అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. గత పన్నెండు నెలల నుంచి అధికారంలో ఉన్నప్పటికీ పార్టీ నేతలకు గాని కేడర్కు గాని ఒరిగిందేమిటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఏపీలో పవన్ కళ్యాణ్కు ఫ్యాన్స్తో పాటు కాపు సామాజిక వర్గం కూడా గత ఎన్నికలలో నిలిచింది. అలాంటి కాపు సామాజిక వర్గానికి మేలు చేకూర్చేలా ఇప్పటి వరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం, ప్రభుత్వాన్ని కనీసం తమ విషయంలో ప్రశ్నించకపోవడంతో కాపులు ఒకంత అసహనంతో ఉన్నారు. మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ను పొగిడిన కాపు సంక్షేమ సేన హరిరామ జోగయ్య లాంటి వారు కూడా ముందుగా కాపులు ఉభయ గోదావరి జిల్లాల అభివృద్ధికి కృషి చేయాలంటూ లేఖల మీద లేఖలు రాస్తున్నారు. మరోవైపు సొంత పార్టీ ఎమ్మెల్యేలే అసంతృప్తిగా ఉన్నారు. ఇటీవల జనసేన ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమై తమకు నియోజకవర్గాలలో పనులు కాలేదని వారు ఆవేదన చెందుతున్నారు. తాము గెలిచిన నియోజకవర్గాల్లోనూ టీడీపీ ఇన్ఛార్జీల మాట నెగ్గుతుందని, అధికారులు తాము ఎమ్మెల్యేలమైనా తమ మాట వినడం లేదని నేరుగా మంత్రి నాదెండ్ల మనోహర్కు ఫిర్యాదు చేశారంటే ముందుగా ఎమ్మెల్యేలను, తర్వాత ఏపీలోని పార్టీని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్పై ఉందంటున్నారు. ఏదో ఒక ఇష్యూతో పొరుగు రాష్ట్రం వైపు చూస్తే పరువు పోతుంది తప్ప మిగిలేదేమీ ఉండదని, తమిళనాడులో కనీస ప్రభావం కూడా చూపరన్నది విశ్లేషకుల భావన. మరి pawan kalyan ఇప్పటికైనా తమిళనాడును వదిలేసి ఆంధ్రప్రదేశ్ను పట్టించుకుంటే చాలునన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి.